ఈ మధ్య పలు సందర్భాల్లో అమెరికా తగుదనమ్మా అంటూ భారత్ అంతర్గత విషయాలలో జోక్యం చేసుకుంటుంది. మన దేశంలో మత స్వేచ్ఛపై దాడులు జరుగుతున్నాయంటూ ఆరోపిస్తుంది. అనేక సందర్భాల్లో అమెరికా పక్షపాతంగా మాట్లాడుతుంది. అయితే ఈ రకమైన ప్రచారాన్ని భారత్ ఖండిస్తూ వస్తుంది. మొదటి నుంచి మనం రష్యాకు మద్దతుగా ఉండడం, ఉక్రెయిన్ గాజా యుద్ధం విషయాలలో తటస్థంగా ఉండడం అగ్రరాజ్యానికి కడుపు మంటగా ఉంది. మొన్నటికి మొన్న మన ప్రధాని నరేంద్ర మోదీ రష్యా పర్యటనకు వెళ్లడం, ఆయనకు అక్కడ ఘన స్వాగతం లభించడం చూసి తట్టుకోలేకపోతుంది. ఆ విషయంపై నేరుగా మాట్లాడలేక వెనుక నుంచి కుట్రలు చేస్తుంది. మన పొరుగు దేశం పాకిస్తాన్ను చేరదీసి భారత వ్యతిరేక ప్రచారానికి పాల్పడుతుంది. నిజానికి మొన్న జరిగిన కన్వర్ యాత్రలో భద్రత కోసం ముజఫర్ నగర్ ప్రాంతంలో అక్కడి స్థానిక ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకుంది. గంగా నది జలాలను కావడిపై తీసుకువచ్చి శివలింగాలకు అభిషేకం చేసేందుకు భక్తులు వెళ్లే మార్గాల్లో కొన్ని చర్యలకు పూనుకుంది. యాత్రికులు వెళ్లే మార్గాల్లోని తినుబండారాల షాపులు, ఇతర దుకాణదారులు తమ పేర్లను బోర్డులపై తప్పనిసరిగా ప్రదర్శించాలని ప్రభుత్వం ఆదేశించింది. ఇలా ప్రదర్శించడం వల్ల యాత్రికులు తమకు ఇష్టమైన చోట తినుబండారాలు కొనుక్కుంటారని ఆలోచించింది. నిజానికి వారంతా నియమ నిష్టలతో కావడి యాత్ర చేస్తారు. ఆ క్రమంలో వారు శాకాహార హోటళ్లలోనే భోజన కార్యక్రమాలు చేసుకుంటారు. వారికి అనుకూలంగా అక్కడి ప్రభుత్వాలు ఇలా షాపులు, హోటళ్ల యజమానులు తమ పేర్లను బయట కనిపించేలా ప్రదర్శించాలని ఆదేశించారు. భవిష్యత్తులో మత ఘర్షణలు జరగకుండా, శాంతి భద్రతల సమస్య ఏర్పడకుండా ఈ చర్యలు తీసుకున్నట్లు అధికారులు చెప్పారు. కానీ ఈ విధానంపై ప్రతిపక్షాల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. దీనిని వర్ణ వివక్ష, హిట్లర్ నాజీ రూల్స్ గా ఆరోపించాయి. అయితే ఈ ఆర్డర్స్ ని పాస్ చేసిన ముజఫర్ నగర్ పోలీసులు మాత్రం ఈ నిబంధనను సమర్థించారు. అయితే ఈ ఆదేశాలపై మధ్యంతర స్టే విధిస్తూ ఇటీవల సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. కావడి యాత్ర మార్గంలో తినుబండారాలు విక్రయించేవారు తమ యజమానుల పేర్లను తప్పనిసరిగా ఆహారశాలలపై ప్రదర్శించాల్సిన అవసరం లేదని తెలిపింది. విక్రయించేది శాకాహారమా మాంసాహారమా అనేది ప్రదర్శిస్తే సరిపోతుందని, హోటల్ యజమానులు ఎవరు, అందులో పనిచేసే వారెవరు అనే వివరాల కోసం బలవంతం చేయాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. దీంతో ఈ వివాదం అక్కడితో సద్దుమణిగింది. కానీ అలా జరగడం పాకిస్తాన్ కు ఇష్టం ఉండదు. అందుకే అగ్రరాజ్యం అమెరికా ముందు తన ప్రతినిధి ద్వారా దీనిపై ప్రశ్నించడం ద్వారా అమెరికాతో మనకు సుద్దులు చెప్పించాలని చూస్తుంది. నిజానికి షాపుల యాజమాన్యం గుర్తింపు వివరాలు ప్రదర్శించడం అన్నది కేవలం ముస్లింల కోసమే కాదు, అక్కడి హిందూ, సిక్కు, క్రిస్టియన్లకు సంబంధించిన రెస్టారెంట్ల షాపుల యజమానులకు కూడా వర్తిస్తుంది.
పైగా ఈ ఉదంతం పూర్తిగా మన దేశ అంతర్గత భద్రతకు సంబంధించిన విషయం. మన సేఫ్టీ కోసం మనకు అనుగుణంగా చర్యలు తీసుకునే అధికారం ఉంటుంది. అందులో ఏమైనా వివక్ష ఉంటే భారతదేశానికి సంబంధించిన న్యాయస్థానాలు అడ్డుకుంటాయి. పైగా అందులో ఇతర దేశాలు పనిగట్టుకొని తలదూర్చాల్సిన అవసరం లేదు. ఈ అంశాన్ని అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ అధికారిక ప్రతినిధి మాథ్యూ మిల్లర్ ముందు కిరాయాకు పనిచేసే పాకిస్తానీ టీవీ ఛానల్ రిపోర్టర్ పనిగట్టుకుని ప్రస్తావించాడు. ఉత్తర భారతదేశంలో ప్రధానమైన kanwar yatra సందర్భంగా అక్కడి కొన్ని నగరాలలో షాపు యజమానుల పేర్లను ప్రదర్శించడం వల్ల ముస్లిం వ్యాపారులకు నష్టం కలుగుతుందని, భారత్ ముస్లింల పట్ల నిరంకుశ ధోరణి ప్రదర్శిస్తుందని అవసరం లేని ఉత్సాహం ప్రదర్శించింది. ఇక భారత్ మొత్తానికి వర్తించేలా ప్రశ్నల కార్యక్రమం కొనసాగింది. ముస్లింలను టార్గెట్ చేసుకుని వారి వ్యాపారాలను ధ్వంసం చేయడం జరుగుతుందని భారత్ మీడియాలోనే వార్తలు వస్తున్నాయని అన్నాడు. దానికి బదులిచ్చిన మిల్లర్ తన సొంత అభిప్రాయాన్ని అమెరికా వైఖరిని కలగలిపి భారత్పై తమ ఉక్రోషాన్ని ప్రదర్శించారు. దీనిపై మిల్లర్ స్పందిస్తూ ఆ పరిణామాలు అమెరికాకు తెలుసు. అదే సమయంలో భారత్ సుప్రీంకోర్టు జూలై ఇరవై రెండవ తేదీన యూపీ ప్రభుత్వ ఆదేశాలను నిలిపివేస్తూ మధ్యంతర స్టే ఇచ్చిన విషయము మా దృష్టికి వచ్చింది. ప్రస్తుతం ఆ ఆదేశాలు నిలిచిపోయాయి. సాధారణంగా అమెరికా మత స్వేచ్ఛ హక్కులను గౌరవించడాన్ని ప్రోత్సహిస్తుంది. అన్ని మతాలను గౌరవించే విషయంలో భారత్తో కలిసి పనిచేస్తుంది అని మిల్లర్ ఎటూ తేలకుండా మాట్లాడేశారు. భారత అంతర్గత విషయాలను పాకిస్తాన్కు చెందిన జర్నలిస్టులు తరచూ అమెరికా విదేశాంగ శాఖ వద్ద ప్రస్తావించి స్పందన కోరడం పరిపాటిగా మారింది. ఇది నిజంగా అమెరికాకు, దాని తోకగా వ్యవహరించే పాకిస్తాన్కు అవసరం లేని విషయం. అయినా తరచూ ఇలా చేస్తూ భారత్ పేరును ఎలాగోలా అప్రదిష్ట పాలు చేసే ప్రయత్నాలు చేస్తుంది. పాకిస్తాన్లో మైనార్టీలైన హిందువులు, సిక్కులు, క్రైస్తవులపై తరచూ దాడులు జరుగుతుంటాయి. హిందువుల దేవాలయాలను పట్టపగలే బుల్డోజర్లతో కూల్చేస్తుంటారు. హిందూ మహిళలపై జరుగుతున్న అరాచకాలను, దాడుల్ని పట్టించుకొని పాక్ జర్నలిస్టు భారత్లో మాత్రం మైనార్టీలపై హింస జరుగుతుందంటూ ఆధారాలు లేని అబద్ధపు ఆరోపణలు చేశాడు. ఇదిలా ఉండగానే కన్వర్ యాత్రకు సంబంధించి దుకాణదారులు వారి పేర్లను ప్రదర్శించాలని రూల్స్ పై సుప్రీంకోర్టు మధ్యంతర స్టే విధించింది. హోటళ్లపై వాటి యజమానుల పేర్లు ప్రదర్శించాలని ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో స్థానిక అధికారులు ఆదేశాలు ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ తృణమూల్ ఎంపీ మహువా మొయిత్రా, పౌర హక్కుల పరిరక్షణ సంఘం నేతలు తదితరులు దాఖలు చేసిన పిటిషన్లపై justice Hrishikesh Roy, justice S V N Bhattal ధర్మాసనం విచారణ జరిపింది. ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్ ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేసింది.
ఉత్తరప్రదేశ్ ప్రభుత్వ చర్యపై ప్రతిపక్షాలతో పాటు కేంద్రంలోని బీజేపీ మిత్రపక్షాల నుంచి కూడా విమర్శలు వచ్చాయి. హిందూ, ముస్లిం షాపుల యజమానుల మధ్య ఆర్థిక అసమానతలను సృష్టించేందుకే ఈ ఉత్తర్వు ఉందని ప్రతిపక్షం ఆరోపిస్తుంది. అయితే తామేమి ముస్లింలకు వ్యతిరేకంగా ఈ ఆదేశాలు జారీ చేయలేదని, వారి షాపులు మూసుకోవాలని చెప్పలేదని రాష్ట్రాలు వాదిస్తున్నాయి. అయితే ఇంతగా ఈ విషయంపై ప్రశ్నించిన ఆ పాకిస్తాన్ రిపోర్టర్ మన దేశంలోని అన్ని పదార్థాలపై కొనసాగుతున్న హలాల్ సర్టిఫికేట్ విషయం గురించి అడగడం లేదు. ఆ సర్టిఫికేట్ లేకుండా వందే భారత్ రైళ్లలో పదార్థాలు అమ్మడము లేదు. మరి అలా చేయడం వలన ఒక వర్గానికి చెందిన వారి సర్టిఫికేషన్ ఉన్న వస్తువులని అందుబాటులోకి రావడంపై అమెరికాకు వివక్ష కనిపించడం లేదు. చైనాలో వీగర్ ముస్లింలపై జరుగుతున్న అత్యాచారాలను ఎన్నడూ పాకిస్తాన్ పట్టించుకోదు. మయన్మార్ నుంచి లక్షలాది మంది రోహింగ్యా ముస్లింలను ఏమాత్రం పట్టించుకొని పాకిస్తాన్ ఇప్పుడు కావడి యాత్రలో అమలు చేస్తున్న ఆదేశాలను ప్రశ్నిస్తుంది. మొన్నటికి మొన్న భారత్లో ఉంటున్న అమెరికా పౌరులకు ఆ దేశ విదేశాంగ శాఖ రివైజ్డ్ ట్రావెల్ అడ్వైజరీ విడుదల చేసింది. ఆ సందర్భంగా పలు హెచ్చరికలు జారీ చేసింది. భారత్లోని మణిపూర్, జమ్మూ కాశ్మీర్, ఇండో పాక్ సరిహద్దులతో పాటు మావోయిస్టులు యాక్టివ్ గా ఉన్న ప్రాంతాలకు వెళ్లొద్దని వారికి సూచించింది. దేశంలో పెరిగిపోతున్న నేరాలు, ఉగ్రవాద కార్యకలాపాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించింది. భారత్ పాకిస్తాన్ సరిహద్దులోని పది కిలోమీటర్ల పరిధిలో కాల్పులు జరిగే అవకాశం ఉందని తెలిపింది. దీంతో తమ పౌరులను అటువైపు వెళ్లొద్దంది. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదం పెట్టరేగిపోతుందని అక్కడ పర్యటించొద్దని కోరింది. ఉగ్రవాదం, హింసాత్మక ఘటనలు అధికంగా ఉండే ఈశాన్య రాష్ట్రాలలో పర్యటించాల్సి వస్తే మరోసారి ఆలోచించుకోవాలంది. ఉగ్రవాదులు పర్యాటక ప్రాంతాలు, రవాణా కేంద్రాలు, షాపింగ్ మాల్స్, ప్రభుత్వ సంస్థలను లక్ష్యంగా చేసుకుంటారని అమెరికా తెలిపింది. తూర్పు మహారాష్ట్ర, ఉత్తర తెలంగాణ నుంచి పశ్చిమ బెంగాల్కు వెళ్లే ఏరియాల్లో మావోయిస్టులు చురుగ్గా ఉంటాయని తెలిపింది. ఇన్ని హెచ్చరికలు చేసిన ఈ ప్రాంతాలలో అనిశ్చితి విషయం వాస్తవమే, కానీ మరి అమెరికా చెబుతున్నంతగా లేదు. ఇక అమెరికా పౌరులు వణికిపోయేలా ఘటనలేవీ జరగడం లేదు. ఎక్కడేం జరిగినా మన అధికారులు సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారు. కానీ తెరచాటుగా అమెరికా, పాకిస్తాన్ ఏజెంట్లు నిర్వహించే చర్యలను అడ్డుకోవడంలో మాత్రం వెనుకబడిపోతున్నారు.